అలనాటి భారతదేశంలో ప్రజలు తమకు ఉన్నంతలో హాయిగా జీవించేవాళ్లు. పెద్ద పెద్ద సౌకర్యాలు, విలాసాలు లేవు, కానీ అందుబాటులో ఉన్నవాటితోనే ప్రశాంతంగా జీవనాన్ని కొనసాగించేవాళ్లు. ఆదాయం తక్కువైతే అంతటితోనే సర్దుకునేవాళ్లు. ఊరకే వృధా చేయడం ఉండేది కాదు. ప్రకృతిలో దొరికిన ప్రతి వస్తువును పూర్తి స్థాయిలో వినియోగించుకునేవాళ్లు. జనాభా మధ్య భయంకరమైన కొట్లాట్లు ఉండేవి కావు. అయిన వారితోనూ స్నేహితులతోనూ చిక్కనైన అనుబంధాలుండేవి. దూర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ అవసరమంటూ ఏర్పడితే పని పూర్తయ్యేదాకా అండగా నిలబడి కార్యం సానుకూలం పడేదాకా తామున్నామంటూ ధైర్యం చెప్పేవాళ్లు. పంతొమ్మిది వందల ఎనభైల నాటికి దేశంలో నలుపు తెలుపుల టీవీ ప్రవేశించింది. ఊరు మొత్తానికి మహా అయితే ఓ ఇద్దరు ముగ్గురు ఇళ్లలోనే ఆ బ్లాక్ అండ్ వైట్ టీవీలుండేవి. అయినా సరే వీధి వీధంతా రామాయణం ధారావాహికి చూడ్డానికి ఆ ఇంటి ముందు వాలిపోయేవారు. దీపాల వేళ ఇంటికి అతిథులొస్తే ఖాళీ కడుపుతో పంపించేవాళ్లు కాదు. ఆకలిగొన్న వాళ్లకి పట్టెడన్నం పెట్టగలిగిన వాళ్ళు అదే పెట్టేవాళ్లు. కలిగినళ్లలో అయితే అంతకు తగ్గట్టుగా మర్యాదలు జరిగేవి. ప్రజల్లో పరస్పరం ఆదరణ ఆప్యాయతలు అలా ఉండేవి. నేటి పరిస్థితులు నాటి కాలానికంటే చాలా భిన్నంగా ఉన్నాయి. ఏ కాలంలోనైనా పిండి కొద్దీ రొట్టె అన్నది నిజం. కాకుంటే ఈనాటి పరిస్థితుల్లాగా ఆనాడు మరీ వేగిరపాటు ఉండేది కాదని మాత్రం చెప్పుకోవచ్చు. అందుకే పాత జ్ఞాపకాల్ని తాజాగా తలుచుకుంటూ మాటలు కలబోసుకుంటూ ఉంటే ఏదో తెలియని ఉద్వేగం, ఆపై ఎంతో ఉత్సాహం కలుగుతుంది. వింటేజ్ కార్లు, vintage food, vintage clothing, vintage houses, ఇలా ప్రతిదీ పాతకాలపు వస్తువులతో మన మధురమైన జ్ఞాపకాలు ఎన్నో నెమరు వేసుకుంటూ ఉన్నాం. వాటి తాలూకు ఛాయాచిత్రాలు చూస్తుంటే మనసు పులకరిస్తుంది. ఆ వింటేజ్ ఫోటోగ్రాఫ్స్ మనల్ని విస్మయానికి గురిచేస్తూనే ఉంటాయి. నిజానికి మీరు వాటిని గడిచిన చరిత్రకు ఆనవాళ్లుగా పరిగణించొచ్చు. తలలూపుతున్న పంట చేలు, సడిచేయకుండానే పారుతున్న పంట బోదెలు, కాలోపై అడ్డపెట్టెలు, దూరంగా తెరచాప నావలు, పిల్లల ముఖంపై స్వచ్ఛమైన చిరునవ్వు, రైతు సోదరుడి తలకు పాగ, ఓ చేతిలో కొడవలి, మరో చేతిలో కోసిన ధాన్యపు కంకులు, నీళ్ల కావడి మోస్తున్న పనివాళ్లు, గిల్లికజ్జం పెట్టుకునే తుంటరి అల్లర్లు, చాటుగా కోసుకు తినే జాంకాయలు, మామిడికాయలు. అబ్బో, ఇలా చెప్పుకుంటూ పోతే మైకం కమ్మేలా ఉందంటే నమ్మండి. పాత జ్ఞాపకాలు మత్తు అటువంటిది. మరి మరీ పురాతన కాలమేం కాదు, ఓ నాలుగు దశాబ్దాలు వెనక్కి అంటే పంతొమ్మిది వందల ఎనభైల నాటి భారతదేశం సంగతులు చెప్పుకుందాం. మూడున్నర నాలుగు దశాబ్దాల స్వతంత్ర భారతదేశంలో సంపూర్ణ అక్షరాస్యత ఇంకా సాధించబడలేదు. దాదాపు గ్రామీణ భారతం వ్యవసాయం, పాడి పరిశ్రమల మీదే ఆధారపడి ఉండేది. మట్టి ఇళ్లు, పూరిపాకలు, పెంకుటిళ్లు, ఇల్లెంత చిన్నదైనా కుటుంబ సభ్యులు మాత్రం గడబిడ పడేవాళ్లు కాదు. గంపెడు సంసారం ఉన్నా కూడా అందులోనే పెరిగి పెద్దయి వివాహాలు కూడా అక్కడే అయ్యేవి. మట్టి పేడ అడుసు తొక్కి అలికిన ఇంటికి సున్నంతో ముగ్గులు చల్లితే ఆ అందమే వేరు. ఊళ్లల్లో చిన్న చిత్కా దుకాణాలు కూడా ఉండేవి. టీ దుకాణం, దర్జీ దుకాణం, సైకిల్ రిపేరింగ్, గిన్నెలకు మాట్లు వేయడం, కొలిమి వద్ద ఇనుప పనులు, బట్టీలో కుండలు ఇటుకలు కాల్చేవాళ్లు. ఆ అవకాశం కూడా లేనివాళ్లు సైకిల్కో పెద్ద గెడకర్రకో సామాన్లు తగిలించుకుని తామే మోస్తూ వీధి వీధి తిరుగుతూ అమ్ముకునేవాళ్లు.
విద్యుత్ సౌకర్యం ఉండేది. కానీ విద్యుత్ కోతలు మాత్రం విపరీతంగా ఉండేవి. ఇలా ఇళ్లల్లో పెట్రోమాక్స్ లైట్లు, కిరోసిన్ బల్బులు మాత్రం కంపల్సరీ. కనుకనే పొదుగూకంగానే ముందే పనులు ముగించుకునేవాళ్లు. ఎనభైవ దశకంలో మరీ ఎలా ఉండేదాని ఆశ్చర్యపోకండి. చాలా గ్రామాలు, కుగ్రామాల్లో ఇంతకంటే తక్కువ సౌకర్యాలే ఉండేవి. ఇంకా చెప్పాలంటే రవాణా కూడా లేని మారుమూల పల్లెల్లో విద్యుత్, మంచినీటి సరఫరాలు ఉండేవే కాదు. ఓ మోస్తరు పంచాయతీల్లో వీధి దీపాలు వెలిగేవి. అదే వెలుతురులో చాలామంది తమ పనులు చేసుకునేవాళ్లు. దాని క్రిందనే తోపుడు బళ్ళు పెట్టుకుని వ్యాపారాలు చేసుకునేవాళ్లు. బాగా చదువుకునే పిల్లలు ఆ వీధి దీపాల వెలుగులోనే చదువుకునేవాళ్లు. ఉంటే గింటే ఓ మంచినీళ్ల ట్యాంక్ కూడా అంతెత్తున ఉండేది. రహదారులు చాలా వరకు మట్టి రోడ్లు లేదా అందరి నడకల వల్ల నలిగిన దారులే తప్ప ఇలా తార్ రోడ్లు, సిమెంట్ రోడ్లు ఉండేవి కాదు. ఆ మట్టి దారులు వానాకాలంలో బురదగుంటలయ్యేవి. జారిపడ్డవాళ్లు బొంగమూతి పెడితే పాదాలకు మట్టి బూట్లు అయ్యాయని పిల్లలు తెగ ఆడుకునేవాళ్లు. ఏ కాలువగట్టు వెంటో సైకిల్ మీద వెళితే చక్రాలు మట్టి లోపలికి కూరుకుపోయి పెద్ద పెద్ద బండ్రాలలా తయారయ్యాయి. రచ్చబండ వద్దను, ఊరి బొడ్రాయి వద్దను పది మంది చేరి కష్టసుఖాలు చెప్పుకునేవాళ్లు. ఒకరికి హాని తలపెట్టాలని తలంపే ఉండేది కాదు. తిండి తిప్పల సంగతి అంటారా, మొత్తం దేశీ వంటకాలే. స్థానికంగా లభించే ధాన్యాలు, పప్పులు, కూరగాయలే కనుక తక్కువ తిన్నా ఎక్కువ తిన్నా ఆరోగ్యం మాత్రం కంపల్సరీ. ఓ మోస్తరు అనారోగ్యానికి వంటింటి దినుసులే మందు మాకు. గ్రామాల్లోని.